Hello all, welcome back to my channel. ఈరోజు తలకాయ పులుసు తయారీ విధానం చూద్దాం. ముందుగా తలకాయని ఉప్పేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. నేను కుక్కర్లో వండుదాం అనుకుంటున్నాను కాబట్టి కుక్కర్ పెట్టుకున్నాను. అందులో two to three tablespoons oil వేసుకొని కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి వేగనివ్వండి. అవి వేగేలోపు నెక్స్ట్ మసాలా ప్రిపేర్ చేసుకుందాం. చిన్న మిక్సీ జార్ తీసుకొని అల్లం వెల్లుల్లి, వన్ ఇలాచి, త్రీ ఫోర్ లవంగాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసి ఫైన్ పేస్ట్లా చేసి పక్కన పెట్టండి. ఉల్లిపాయలు వేగాయో లేవో చూసుకొని టమాటా వేసుకుందాం. ఇప్పుడు మనం కుక్కర్లో వండుకుంటున్నాం కాబట్టి ముందుగా టమాటా వేసుకుంటున్నాం. అదే నార్మల్ ప్యాన్లో వండుకుంటే లాస్ట్లో టమాటా వేయాలి. ఇప్పుడు టమాటా వేగాక నెక్స్ట్ తలకాయ కూర వేసుకుందాం. కూరని బాగా కలుపుకొని కొంచెం సేపు నూనెలో వేగనిద్దాం. కూర వేగాక నెక్స్ట్ కారం యాడ్ చేసుకుందాం. నాన్ వెజ్ కాబట్టి కారం ఎక్కువే పడుతుంది. త్రీ అండ్ హాఫ్ స్పూన్స్ కారం అయితే యాడ్ చేశాను. సాల్ట్ రుచికి సరిపడా వేసుకోండి. నేను క్రిస్టల్ సాల్ట్ యూస్ చేస్తున్నాను. నాన్ వెజ్కి బాగుంటుంది. అంతేకాకుండా పీహెచ్ని బ్యాలెన్స్ చేస్తుంది స్టేబుల్గా, బోన్ స్ట్రెంగ్త్ని పెంచుతుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు కారం ఉప్పు బాగా ముక్కలకి పట్టేటట్టు అండ్ ఆయిల్లో కూడా ఫ్రై అయ్యేటట్టు ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడే కర్రీ కలర్ వచ్చేస్తుందండి. మనకి ఎటువంటి ఫుడ్ కలర్ కూడా అవసరం లేదు. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ మటన్ మసాలా కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ చింతపండు రసం వేసుకోవాలండి. నేను ముందుగా నానబెట్టి రెడీ చేసుకున్నాను. ఇప్పుడు అది వేస్తున్నాను. వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కొత్తిమీరను కూడా వేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేద్దాము. తలకాయ లేతదైతే ఫోర్ టు ఫైవ్ విజిల్స్ సరిపోతాయండి. ఇక్కడ ముదరకూర కాబట్టి నేను సిక్స్ టు సెవెన్ విజిల్స్ వచ్చే వరకు ఉంచాను. చూసారు కదండి కర్రీ ఎంత బాగా ఉడికిందో. గ్రేవీ అంత అవసరం లేదు అనుకుంటే లో ఫ్లేమ్లో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచి మగ్గించండి. ఫైనల్గా కొత్తిమీర జల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఎంతో రుచికరమైన తలకాయ కూర ready. Please like, share and subscribe.